Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం సూరారం రైతు వేదిక వద్ద ఎన్హెచ్ సిక్స్టీ త్రీ బాధితులతో సమావేశం నిర్వహించిన భారతీయ కిసాన్ సంఘ్, వారికి అండగా ఉంటామని రైతులకు హామీ ఇచ్చిన నాయకులు. ఈ సందర్భంగా కిసాన్ సంఘ్ నాయకులు మాట్లాడుతూ, ఇదివరకే ఎల్లంపల్లి ముంపులో లక్షెట్టిపేట, హాజీపూర్, మంచిర్యాల మండలాలకు చెందిన రైతులు తమ విలువైన భూములను కోల్పోయి నష్టపోయి ఉన్నారని, అది చాలదన్నట్లు ఎన్హెచ్ సిక్స్టీ త్రీ జాతీయ రహదారి పేరిట మళ్లీ అదే రైతుల నుండి భూములను లాక్కుంటున్నారు. వారంతా చిన్న చిన్న సన్నకారు రైతులని, ఇప్పుడు ఆ భూములు పోతే వారికి ఎలాంటి ఉపాధి లేకపోగా బికారులుగా మారతారని తెలిపారు. ఈ అలైన్మెంట్ను తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో రైతుల తరపున ప్రత్యేక కార్యాచరణతో ఉద్యమం మొదలు పెడతామని భారతీయ కిసాన్ సంఘ్ నాయకులు హెచ్చరించారు. అనంతరం రైతులు మాట్లాడుతూ, పాత అలైన్మెంట్ ప్రకారం ఎన్హెచ్ సిక్స్టీ త్రీ పనులను చేసుకోవాలని, మా భూములను మేము ఇవ్వమంటూ హెచ్చరించారు.
మొత్తం మంది రైతులు ముప్పుకు గురైన రైతులే. అందరి రైతులను రైతులు వాళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క జీవనాధారమైనటువంటి ఎకరం అర్ధ ఎకరం పది గుంటలున్న రైతాంగం మొత్తం మీద నుండి మళ్ళీ ఎన్హెచ్ సిక్స్ మూడు అలాట్మెంట్ తీసుకుపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు మా యొక్క నాయకులు వీళ్ళంతా కిసాన్ మోర్చా నాయకులు కానీ జిల్లా నాయకులు వీళ్ళందరూ రైతులు వెంబడి ఉండమని గట్టిగా చెప్పడం జరిగింది. ఏ ఉద్యమానికైనా రైతులు ఖచ్చితంగా సిద్ధపడి ఉన్నారు. ఖచ్చితంగా అలాట్మెంట్ మార్చేంత వరకు ఖచ్చితంగా ఈ రైతాంగం అంతా ఒకటే ఉంటది, ఒకటే నినాదం, అలాట్మెంట్ మార్చేంత వరకు రైతుల ఉద్యమం ఆగది. అలాట్మెంట్ మార్చేంత వరకు, అలాట్మెంట్ మార్చేంత వరకు.
సూరారం దగ్గర ఈరోజు భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో ఈ యొక్క నేషనల్ హైవే సిక్స్టీ త్రీకి సంబంధించిన బాధిత రైతులకు పక్షాన ఇవాళ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. దానికి మేము కూడా అందరం కూడా హాజరు కావడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా గతంలోనే ముంపుకు గురైనటువంటి రైతులు కాయ కష్టపడి మళ్ళీ పంట పొలాలు వాళ్ళ పంటలు పండించుకుంటూ రీహాబిటేషన్ సెంటర్లలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి ఆ రైతు కుటుంబాలు అన్నీ కూడా మళ్ళొకసారి దిక్కులేనటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము దిక్కుమాలిన చర్యల మూలంగా మూడు సార్లు అలైన్మెంట్ మార్చి వాళ్ళ నష్టాల ఊబిలోకి దొబ్బేస్తుంది. మళ్ళీ దిక్కులేని వాళ్ళ వాళ్ళ రైతులందరినీ కూడా దిక్కులేని వాళ్ళగా వాళ్ళని తయారు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, గతంలో పనిచేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుదారి పట్టించి ఈ యొక్క అలైన్మెంట్ మూడు సార్లు మారడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా లక్షపేట, మంచిర్యాల, హాజీపూర్ సంబంధించినటువంటి మండలాల రైతులందరూ కూడా నష్టపోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, రైతులు, ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే ఈ యొక్క రోడ్డుకు సంబంధించినటువంటి పాత రోడ్డుకి ఇరవై ఫీట్లు అటు ఇటు తీసుకుంటే ఆ అలైన్మెంట్ ప్రకారం అట్లానే పోవాలి. లేదా గతంలో ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే నిర్ధారణ చేసిరో దాని ప్రకారంగా పోవాలి. కానీ ఈ యొక్క మూడో అలైన్మెంట్ ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి స్థానిక ప్రజలు, రైతులందరూ కూడా కోరుకుంటూ ఆ దిశగా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కలుపుకొని వాళ్ళ కిసాన్ సంఘం కావచ్చు, మేము అందరం కూడా కలిసి అవసరమైతే కేంద్ర నాయకత్వం దగ్గరికి పోయి ఈ యొక్క అలైన్మెంట్ మార్చుకునే వరకు కూడా దీనికి అండగా ఉండి రైతులతో ఒక ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చే విధంగా మేమందరం కలిసి రైతులతో.
లక్షెట్టిపేట మండలం సూరారం గ్రామంలో భారతీయ కిసాన్ సంఘ్ యొక్క ఆవశ్యకతను, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారం కోసం మా యొక్క సమయాన్ని వెచ్చించడం జరిగింది. నిజామాబాద్ నుంచి మంచిర్యాల వైపుకి వెళుతున్నటువంటి ఎన్హెచ్ సిక్స్టీ త్రీ జాతీయ రహదారి విలువైనటువంటి పంట భూముల నుంచి వెళుతున్నందున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సస్యశ్యామలమైనటువంటి పంటలు పండేటువంటి భూములను కోల్పోతున్న రైతాంగం కోసం వారి యొక్క సమస్యలను పరిష్కరించే దిశలో ప్రభుత్వం తరపు నుంచి ఏం సహాయం అందుతుంది, అలాగే రైతులు వారికి వారు ఒక యూనిట్గా ఏర్పడి ఈ సమస్య పరిష్కారం చేసుకునే దిశగా ఎలా వ్యవహరించాలి అనే విషయం పైన చర్చించడానికి, సూచించడానికి రావడం జరిగింది. రెండవసారి అంటే మొదటిసారిగా ఎల్లంపల్లి ప్రాజెక్టులో ముంపుకి గురైనటువంటి ఈ ప్రాంతాన్ని జాతీయ రహదారి పేరుతో రెండవసారి, మూడవసారి అలైన్మెంట్ చేసి ఈ విలువైన భూముల్ని కోల్పోయే పరిస్థితికి, దుస్థితికి తీసుకొస్తున్నటువంటి రాజకీయ లబ్ధిని లేకపోతే మరేమైనా సమస్యలను మనం పక్కకు నెట్టి వారికి న్యాయం జరిగే విధంగా కృషి చేయడం కోసం, రైతులను వెనుకుండి నడిపించడం కోసం, వాళ్లకు సలహాలు ఇవ్వడం కోసం ఈరోజు భారతీయ కిసాన్ సంఘ్ వారికి వెన్నుదన్నుగా నిలుస్తూ ఇక్కడ ఈ సమావేశానికి జాతీయ నాయకులు రావడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని వెను వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా వంతు కృషిని మేము చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ ప్రాంత రైతాంగానికి తెలియజేస్తున్నాం.
ప్రాంతం నుంచి ఎన్హెచ్ సిక్స్టీ త్రీ ఏదైతే నేషనల్ హైవే వెళ్తుందో దానికి భూసేకరణ కొరకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ భూసేకరణ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో ఇది గతంలో కూడా రెండు మార్లు ఇవ్వడం జరిగింది. ఉన్న రోడ్డును వెడల్పు చేసే స్కీమ్ కూడా ఉన్న రోడ్డును వెడల్పు చేసి కొత్త రోడ్డు నేషనల్ హైవే సిక్స్టీ త్రీని నిర్మాణం చేసే దశలో కూడా ప్రభుత్వం ఆలోచన చేసింది. దాన్ని మానుకొని ఇప్పుడు ఆ రోడ్డును ఉన్న రోడ్డును వదులుకొని కొత్త రోడ్డు వేసే ప్రయత్నంలో భాగంగా మళ్ళా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన క్రమంలో ఈ ప్రాంత రైతులు ఇదివరకు ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూములు కోల్పోయి భూ నిర్వాసితులై కకావికలమైన కుటుంబాలు గ్రామాలను వదిలిపెట్టి వచ్చి ఈ రోడ్డు బట్టి చిన్న చిన్న కాలనీలుగా పునరావాస ఉంటున్న వాళ్ళు అక్కడ పది ఎకరాలు కోల్పోతే పది ఎకరాలకు చట్టబద్ధంగా వచ్చే కాంపెన్సేషన్ మార్కెట్ కన్నా అతి తక్కువ ఉన్న కారణంగా ఆ కాంపెన్సేషన్తో పది ఎకరాలు కోల్పోతే రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కున్న రైతులు ఎవరైతున్నారో ఆ ఆ రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కొని జీవనాధారం కొనసాగిస్తుంటే వాళ్ళ జీవనాధారమైన వ్యవసాయాన్ని పది ఎకరాల నుంచి వదులుకొని మూడు ఎకరాలకు తగ్గించుకొని ఇక్కడ కొనసాగిస్తుంటే దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా ఎల్లంపల్లి నిర్వాసితుల భూములే తిరిగి నేషనల్ హైవేకి సేకరించడం, ఏ ప్రధానమైన ఇదివరకు ఉన్న మంచిర్యాల రహదారి ఏదైతున్నదో దాన్ని అటు ముప్పై అడుగులు ఇటు ముప్పై అడుగులు వెడల్పు చేస్తే అది సరిపోయేదానికి కొత్త ఫార్మేషన్ చేయడము, కొత్త ఫార్మేషన్ చేసి భూ నిర్వాసితులను మళ్ళీ నిర్వాసితులుగా చేసి వాళ్లకు జీవన గడపడానికి ఆధారం లేకుండా చేసుడు ఏదైతున్నదో ఇది దుర్మార్గమైన చర్య. ఈ చర్యకు ఈ చర్యను మన ఈ చర్యను ఆపాల్సిందిగా స్థానిక నాయకత్వం దగ్గరికి అధికారుల దగ్గరికి పోతే ఇది నాకు చెప్పకని ఒకలనడం, విసురు విసుక్కొని బయటికి పంపించడం, అధికారులు ఎవరైతున్నారో నేషనల్ హైవే అధికారులు ఎవరైతున్నారో విసిగించి విసుక్కొని బయటికి పంపించి అభివృద్ధి మీకు అవసరం లేదా, అభివృద్ధి కాదు దేశానికి అభివృద్ధి అవసరం, కానీ మా చావు వల్ల మా బొందలగడ్డ మీదకి వెళ్ళి అభివృద్ధిని తీసుకుపోవడం అనేది కాదు. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దాని గురించి పునరాలోచించాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తున్నది. ఆ పునరాలోచించే క్రమంలో ఈ రైతాంగాన్ని జమ చేసి అందరినీ కూడగట్టి అవసరమైతే సీజీఎం దగ్గరకా లేకుంటే కేంద్ర మంత్రి దగ్గరకా వెళ్ళి ఈ రోడ్ను మార్పించడమా, లేకుంటే సరైన కాంపెన్సేషన్ ఇప్పించడమా, లేకుంటే భూమికి బదులు భూమి, భూమికి బదులు భూమి అంటే పది ఎకరాలకు బదులు మూడు ఎకరాలు వచ్చింది. ఇప్పుడు ఈ మూడు ఎకరాలు తీసుకొని రెండు ఎకరాలు తీసుకొని ఒక ఎకరం తీసుకొని వీళ్ళని ఇంక మళ్ళీ నిర్వాసితులైన వాళ్ళని నిర్వాసితులను చేయడం కన్నా ఇదివరకు ఎల్లంపల్లి ప్రాజెక్టులో వీళ్ళకి ఎంత భూమి పోయిందో అంత భూమి నిర్వాసితులందరికీ ప్రభుత్వ భూమి సేకరించి ఈ భూమి ఎట్లయితే సేకరిస్తున్నారో ఆ భూమి కూడా సేకరించి ఇప్పించే క్రమంలో పోరాటం చేయడానికి భారతీయ కిసాన్ సంఘ్ సంసిద్ధమైంది. ఈ డిమాండ్ మేము ఇక్కడ రాజకీయ నాయక స్థానిక రాజకీయ రాజకీయ నాయకత్వాన్ని కానీ అధికారులను కానీ ఈ డిమాండ్ మేము చేస్తున్నాము. భారతీయ కిసాన్ సంఘ్ ఈ నిర్వాసితులైన రైతుల వెంట ఉంటుంది, పోరాటం చేస్తుంది.